జ్యోతిష్య శాస్త్రంలో సూర్యగ్రహానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. అయితే ఈ సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం ఏప్రిల్ నెలలో జరిగింది. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలోని రెండవ సూర్యగ్రహణం అక్టోబర్ నెలలో ఏర్పడబోతుంది. ఈ గ్రహణాన్ని కంకణ సూర్యగ్రహణం అంటారని Jyotish Shastra నిపుణులు తెలుపుతున్నారు. ఈ సంవత్సరంలో రెండవ సూర్యగ్రహణం పద్నాలుగు అక్టోబర్ ఏర్పడడం వల్ల దీని ప్రభావం భారత్పై కూడా పడే అవకాశాలు ఉన్నాయని Jyotish Shastra నిపుణులు తెలుపుతున్నారు. భారత కాలమానం ప్రకారం పద్నాలుగున రాత్రి ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాలకు సూర్యగ్రహణం ప్రారంభమై అక్టోబర్ పదిహేడు అర్ధరాత్రి రెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. మేషరాశి సంవత్సరంలో రెండవ సూర్యగ్రహణం అక్టోబర్ పద్నాలుగున ఏర్పడబోతుంది. దీని కారణంగా మేషరాశి వారికి చాలా రకాల సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు తెలుపుతున్నారు. ఈ సమయంలో మేషరాశి వారు సన్నిహితంగా ఉండేవారిచే మోసపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ క్రమంలో తప్పకుండా పలు రకాల జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. రెండవది వృషభ రాశి. సూర్యగ్రహణం కారణంగా వృషభ రాశికి కూడా అనేక రకాల సమస్యలు వచ్చే ఛాన్సులు ఉన్నాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా ఆర్థికంగా కొట్టుమిట్టాడుతున్న వారు తప్పకుండా పలు రకాల జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ఈ గ్రహణ ప్రభావం కారణంగా ఉన్న ధనాన్ని కోల్పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. మూడవది సింహరాశి. సింహరాశి వారికి సూర్యగ్రహణం కారణంగా అనేక ఇబ్బందులు రావచ్చని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు తెలుపుతున్నారు. ఈ సమయంలో ఖర్చులు పెరిగి ఆర్థికంగా దెబ్బతినే ఛాన్సులు కూడా ఉన్నాయి. దీని కారణంగా తీవ్ర మానసిక సమస్యలు కూడా వస్తాయి. నాలుగవది కన్యారాశి. సూర్యగ్రహణం కారణంగా కన్యారాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు సమాజంలో మంచి పేరు పొందుతారు. గ్రహణ కాలంలో వివాదాలకు దూరంగా ఉండడం చాలా మంచిది. ఆర్థికంగా అంతా బాగుంటుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు తెలుపుతున్నారు. ఐదవది తులారాశి. తులారాశి వారికి సూర్యగ్రహణం కారణంగా తీవ్ర ఒత్తిడి పెరగవచ్చు. దీంతో పాటు ఈ సమయంలో మానసిక ఒత్తిడికి కూడా గురవుతారని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. కుటుంబంలో కూడా తీవ్ర సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ క్రమంలో తప్పకుండా పలు రకాల జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుందని నిపుణులు సూచిస్తున్నారు. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.